macherla పట్టణంలో ప్లాస్టిక్ నివారణకు సహకరించాలంటూ వ్యాపారస్తులతో బుధవారం మున్సిపల్ కార్యాలయంలో మాట్లాడిన municipal commissioner Venubabu, municipal chairman Poluri Narasimharao macherla పట్టణంలో ప్లాస్టిక్ నివారించేందుకు వ్యాపారస్తులు మున్సిపల్ సిబ్బందికి సహకరించాలని, ప్లాస్టిక్ వాడకం వల్ల పర్యావరణం దెబ్బతినటంతో పాటు ప్లాస్టిక్ కవర్లు తిని మూగజీవాలు మృత్యువాత పడుతున్నాయని, వీటన్నింటినీ అరికట్టేందుకు వ్యాపారస్తులు సహకరించాలని కోరారు. వ్యాపారస్తులు అధికారులతో మాట్లాడుతూ ప్లాస్టిక్ తయారీని అరికట్టాలని, అలా కాకుండా వ్యాపారస్తులపై చర్యలు చేపడతామని అనటం సమంజసం కాదని, ముందుగా మున్సిపల్ సిబ్బందితో ప్రజలకు అవగాహన కల్పించాలని, తద్వారా ప్లాస్టిక్ అరికట్టేందుకు ప్రజలకు అవగాహన ఉంటుందని తెలిపారు. ప్లాస్టిక్ నివారణ చర్యలకు వ్యాపారస్తులందరం తప్పక సహకరిస్తామని తెలిపారు.
తీసేయడానికి రెడీ. ఒక నెల రోజులు టైం ఇస్తే ఈ సచివాలయ స్టాఫ్ తోటి పార్క్ సెంటరు, కూరగాయల market, bus stand, railway station, బస్సులు దిగే పాయింట్లు, ఆటోలు ఎక్కే పాయింట్ల దగ్గర లగేజ్ కవర్తో ఉన్నటువంటి పౌరుణ్ణి ఆ పక్కన మీ టీం పక్కన ఎవరినన్నా ఈ జూట్ బ్యాగులు అమ్మేవాడిని ఒకటి పెట్టుకొని ఒక ఇరవై రూపాయలు పెట్టి ఆ జూట్ బ్యాగ్ వాడితో కొనిపించి వాడి దగ్గర ఉన్న అరటికాయలు, పప్పు, చింతపండు, ఉల్లిపాయో ఏదో ఒకటి దాంట్లో వేపించి వాడిని macherla దాటిస్తే, అక్కడి నుంచి వాడిని పక్కకు కదలనిస్తే ఆటోమేటిక్గా macherla టౌన్లో జీరో ప్లాస్టిక్ వచ్చేస్తుంది.
ప్లాస్టిక్ ఇది మేము
లగేజ్ కవర్ అనేది కనపడదు. మీరు ఇప్పుడు దాకా ఏమవుతుందంటే ఈ మూడు మూడు స్టేజీల్లో ఉంది. ఒకటి ఉత్పత్తి ఫ్యాక్టరీలు, వాళ్ళని ఆపలేకపోతుంది. రెండు డీలర్స్ మా మా మీద పడి ఇది చేస్తున్నారు, ఒత్తిడి చేస్తున్నారు. మేము కంట్రోల్ చేస్తూనే ఉన్నాం. అక్కడికి ఏటా ఆ ఆ ప్రోగ్రాము ఈ ప్రోగ్రాము అని ఐదు వేలు పదివేలు సంచులు ఉచితంగా ఇస్తుంటే అవి ఉచితంగానే పోతున్నాయి. కానీ బాధ్యతగా ఎవరు తీసుకున్న వాళ్ళు ఎవరు మళ్ళీ బజారుకి తీసుకురావట్లేదు.
ఇప్పటికీ కూడా ఆలోచించండి అందరూ. ఉన్నత తరాలు నిజంగా చెప్తున్నా, మీరు సర్వే చూడండి, ఎన్విరాన్మెంట్ ఎంత నాశనం అయిపోతుందో అది ప్రతి ఒక్కళ్ళ బాధ్యత అండి. ఇప్పుడు దుబాయ్ని, దుబాయ్ లాంటి కంట్రీస్ ఎడారిని అడవులు చేస్తున్నాయి తెలుసా మీ అందరికీ? అడవులు అయిపోయింది అనేది ఎంత ఎంత ఇంపార్టెంట్ అని.
ఇదే మీటింగ్ కందుకూరి కమిటీ పెట్టాలి.
ఓకే అండి, నేను ప్రెస్ నోట్స్ ఇస్తాను రెగ్యులర్గా, సరేనా? ఇది కొత్త విషయం అయితే మీరు చెప్పొచ్చండి. ఇప్పటికిప్పుడు చెప్పదు, ఇప్పుడు ఐదేళ్ల నుంచి చెప్తున్నారు ప్లాస్టిక్ వాడొద్దు అది.
జనరల్గా ఏంటంటే పబ్లిక్ లో మీరు
ఎంతమంది గొడవ పెట్టుకోవాలి మేము?
సత్యుడిని కూడా కవర్ అడిగేవాడు.
ఎంతమంది ఒక్కోడు వచ్చేవాడు పది రకాల కవర్లు తీసుకొస్తాడు.
ఒక్కొక్క ఐటమ్ ఒక్కొక్క కవర్ రేటు.
ఏంది మీ కొట్టు కవర్ ఏంది? బజార్లో అందరూ ఇస్తున్నారు కదా, అరటికాయ బండి, జాంకాయ బండి, హోటల్ అందరూ ఇస్తున్నారు, మీరు ఎందుకు ఇవ్వరు?
అందువల్ల ఇట్లాగా చేయటానికి రెడీ, మేము మిమ్మల్ని ఎక్కడి నుంచి పోము.
ఎంతమంది మేము గొడవ పెట్టుకోవాలి అసలు?
కాకపోతే మీరు చేయాల్సిన కార్యక్రమం తుమ్మేపల్లి సాంబ గారు చెప్తారు, అది చెయ్యండి. మేము మీకు పూర్తిగా సహకరిస్తున్నాం, మాకు కొంచెం టైం వేయండి.
సామాన్ చెప్పింది ఆచరణ చేయండి, సూపర్గా ఉంటుంది అది.
అది అది.